ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు శ్రీ రమణుల వారి శిష్యుల్లో కొందరి శిష్యుల గురించి తెలుసుకుందాం. ముందుగా వైకుంఠవాసర్ గురించి. వైకుంఠవాసరు మరొక సామాన్యమైన వ్యక్తి. మహాత్ములతో కలిసి ఉండటం వల్లను వారి ప్రవచనాలు వినటం వల్లను ఆధ్యాత్మిక పరిపూర్ణత సిద్ధించాలంటే గురుసేవే ఖచ్చితమైన మార్గమని అర్థం చేసుకున్నారు. అందుకని తనని తాను అర్పించుకొనుటకు సద్గురువును వెతకటం ప్రారంభించారు. ఆయన ఎక్కువగా చదువుకోలేదు కాబట్టి శాస్త్రాలను చదివి అర్థం చేసుకోలేరు. అందుకని భగవాన్ ఏం చేశారు? భగవాన్ వైకుంఠవాసర్ని తన వైపుకి లాక్కున్నారు. భగవాన్ యొక్క ఒక్క చూపుతోటే ఆయనే తన గురువని ఆయనకు నమ్మకం ఏర్పడింది. వైకుంఠవాసరు స్వంత మాటల్లో చెప్పాలంటే ఆయన మానవ రూపం ధరించిన దేవుడు. నేను భగవాన్ వ్యక్తిగత పరిచారకుడిగా నియమించబడినప్పుడు నేను చాలా ఆనందించాను. ప్రతి క్షణము నేను భగవంతుణ్ణే సేవిస్తున్నానని, మానవుణ్ణి కాదని ఎరుకలో ఉండేవాడిని. వైకుంఠవాసర్ భగవాన్ని దేవుడుగానే భావించినప్పటికీ వారిద్దరి మధ్య తేలికపరిచే అంటే ఉల్లాసపరిచేటటువంటి సంఘటనలు లేకపోలేదు. ఒకనాడు ఉదయాన్నే పాతహాలులో తెల్లవారుజామున వైకుంఠవాసరు నేలపై నుండి తన చాపను చుట్టడానికి పైకి తీసినప్పుడు దాని కింద ఒక పాము చుట్ట చుట్టుకుని ఉండటం చూచారు. భయంతో భగవాన్ పాము పాము అని అరిచారు. భగవాన్ పాముని చూసి వైకుంఠవాసర్ వైపు తిరిగి భయమును పోగొట్టే చిరునవ్వుతో, వైకుంఠవాసర్, భయం ఎందుకు? నీ సయ్య నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. సయ్య అంటే పరుపు అని అన్నారు. భగవాను వైకుంఠవాసర్ను 5 తలల ఆదిశేషుని పాన్పుగా చేసుకుని ఉండే వైకుంఠవాసుడైన విష్ణువుతో పోల్చారు. ఈ హాస్యోక్తి అతనిలోని భయాన్ని క్షణంలో పోగొట్టింది. నాకు వైకుంఠవాసర్తో సాన్నిహిత్యం పెరిగిన తర్వాత నాకు ఆయనను ఇలా అడగటానికి ధైర్యం వచ్చింది. మీ జీవితంలో భగవాన్ మీ మీద నిజంగా అనుగ్రహ వర్షం కురిపించిన సంఘటన గురించి మీరు నాకు తెలుపగలరా అని నేను ఆయన్ను అడిగాను. వైకుంఠవాసర్ అన్నారు, ఒకప్పుడు రాత్రి 1 గంట సమయంలో భగవాన్ ఆశ్రమం నుండి బయటకు వెళ్ళి కొండవైపు వెళ్ళటం నేను కనుగొన్నా. నేను ఆయన్ని అనుసరించాను. నాకు భగవాన్కు మధ్య ఇసుక ఉన్నది. అప్పుడు కారు చీకటిగా ఉన్నది. నేను భగవాన్ వెళ్లే దారిని జాగ్రత్తగా గమనించసాగాను. ఉన్నట్లుండి పావుకోళ్ల శబ్దము వినపడింది. ఆ పావుకోళ్లు దగ్గరగా వస్తున్న కొలది చప్పుడు పెద్దదయింది. తర్వాత ముందుకు సాగిపోయింది. ఆ శబ్దం వినపడింది కానీ ఎవరూ కనిపించలేదు.
నాకు సంభ్రమాశ్చర్యాలు కలిగాయి. ఎందుకంటే భగవాన్ను ఒక కంటికి కనిపించని అంటే అదృశ్య రూపంలో సిద్ధపురుషుడు గిరి శిఖరంపై ఉంటారని, ఆయనే స్వయంగా అరుణాచలుడని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి నాకు చెమటలు పట్టాయి. భగవాన్ నా వైపు చూసి అన్నారు, అయితే నువ్వు విన్నావన్న మాట అని. ఆయన ఇంకా ఇలా అన్నారు, గిరి అగ్రభాగంలో ఉండే సిద్ధపురుషుడు అరుణాచలుడే, వేరెవరూ కాదు. ఆయన అరుదుగా కానీ కనపడరు. మీరు ఆయన చప్పుడు వినగలిగారు, అంటే పాదుకల చప్పుడు వినగలిగారు, చాలా మంచిది అని. ఈ భక్తులు కేవలం భగవాన్కు భౌతికపరమైన సేవ చేయటమే కాదు, ఆయన ఆశీస్సులను పూర్తిగా పొంది వారి అంతరంగంలో పరిపూర్ణ స్థితిని పొందగలిగారు. పావుకోళ్ళు అంటే చెక్కతో చేయబడిన పాదుకలు లేక చెప్పులు అని అంటారు. ఇప్పుడు ఇంకొక శిష్యుని గురించి మనము తెలుసుకుందాం. వారు డాక్టర్ ఎం అనంత నారాయణరావు. భగవాన్ ఒకప్పుడు అన్నారు, ఈ భౌతికమైన శరీరం పడిపోవాలంటే అది ఏదో ఒక జబ్బును పట్టుకోవాలి అని. భగవాన్కి ఎడమ మోచేతి వద్ద క్యాన్సర్ వ్యాధి సోకింది. ఒక విధంగా అది అంతమునకు ఆరంభం. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే భగవాన్ అత్యంత నిష్ణాతులైన పెద్ద స్పెషలిస్టులను తన వద్దకు రప్పించుకున్న విధానం. భగవాన్ ఇలా అందరూ డాక్టర్లను ఒక చోటికి చేర్చవలసి వచ్చింది. ఎందుకంటే జీవితం అనే నాటకానికి ఆఖరి సీను అంటే అంతం ప్రదర్శింపబడవలసి ఉన్నది కదా. అంటే ఆయన శరీరాన్ని వదిలేసే సమయం ఆసన్నమైంది. డాక్టర్ అనంత నారాయణరావు బాగా పేరు పొందిన పశు వైద్యులు. 1929లో ఆయన బాంబే నుండి రైల్లో ప్రయాణిస్తున్నారు. ఆయన మరుసటి స్టేషన్లో దిగిపోతారనగా ఆయన పక్కన కూర్చున్న వ్యక్తి ఆయనకు భగవాన్ ఫోటోని ఇచ్చి, ఈయన గొప్ప మహాత్ముడు, తిరువన్నామలైలో ఉంటారు అని చెప్పారు. డాక్టర్ రావు మహాత్ములంటే అమిత భక్తి కలవారు కావున కృతజ్ఞతతో దాన్ని స్వీకరించారు. ఆయన 1930లో పై చదువులకు లండన్ వెళ్ళారు. ఆ ఫోటో సంగతే మర్చిపోయారు. కానీ భగవాన్ ఆయన్ను మరువనిస్తారా? 1932లో ప్రభుత్వం ఆయన్ను దక్షిణ భారతదేశంలోని ఒక వైద్యపరమైన అధ్యయనం నిర్వహించటానికి నియమించింది. ఆయన దక్షిణాదికి వచ్చినప్పుడు తనకు రైల్లో ఇవ్వబడిన ఫోటో సంగతి గుర్తుకు వచ్చింది. ఆయన తన భార్యతో చెప్పారు, మనము ఒక మహాత్ముని చూడబోతున్నాము అని. ఆయన తన భార్యతోనూ తన మిత్రుడు డాక్టర్ శివరావుతోనూ కలిసి తిరువన్నామలైకి వచ్చారు. డాక్టర్ శివరావు భగవాన్కి సేవ చేశారు. డాక్టర్ అనంత నారాయణరావు ఎప్పుడూ మహాత్ముల సహవాసం చేస్తూ ఉండేవారు. కానీ 1932లో ఆయన భగవాన్ని చూసినప్పుడు ఒక ఆలోచన ఆయన మనసులో స్పష్టంగా మెదిలింది. ఆయన మానవ రూపంలో ఉన్న భగవంతుడు, దీనినే శాస్త్రముల సద్గురువు జీవన్ముక్తుడు, సిద్ధపురుషుడు, జ్ఞాని అని ఘోషిస్తున్నాయి. ఆయన ఆశ్రమానికి తరచుగా రాసాగారు. ఆయన రెండవసారి వచ్చినప్పుడు భగవాన్ దివ్యత్వాన్ని అర్థం చేసుకోవడమే కాక ఆత్మవిచారణ గురించి కూడా పరిజ్ఞానాన్ని పొందారు. భగవాన్ సన్నిధిలో కూర్చొని ప్రయత్నరహితంగానే నిశ్చలత్వాన్ని, మనోనిశ్చలతను కూడా పొందారు. అంతరంగిక ఆనందము, అంతరంగిక పరిపూర్ణత గురించి ఏమేమైతే చదివారో వాటిని కేవలం భగవాన్ ముందు కూర్చొనుట ద్వారానే పొందారు. ఆ అనుభవంతో ఆయన నిరంతరము ఆత్మ విచారణ చేయటం ప్రారంభించారు. 1943లో ఆయన ఆశ్రమం ఎదురుగా ఒక ఇంటిని నిర్మించుకొని అక్కడ ఉండాలి అని నిశ్చయించుకున్నారు. ఆయన తన ఇంటి ఆవరణలో త్వరగా కాపుకు వచ్చే పళ్ళ చెట్లను నాటారు. ఈ చెట్ల నుండి వచ్చే మొదటి కాపు ఎప్పుడూ భగవాన్కు సమర్పించబడేది. భగవాన్ పండును ముక్కలుగా చేసి తను ఒక ముక్క ఉంచుకొని డాక్టర్ రావును మిగిలిన ముక్కలు అక్కడున్న భక్తులకు పంచమనేవారు. వింతైన విషయం ఏమిటంటే 3 ఏళ్లు గడిచినా ఒక్కనాడు కూడా ఒక్క ముక్క కూడా ఆయనకు ప్రసాదంగా లభించలేదు. ఒకరోజు ప్రసాదాన్ని పంచిపెట్టి ఖాళీ ప్లేటుతో భగవాన్ వద్దకు తిరిగి వచ్చారు. హృదయంలో ఆవేదనతో అనుకున్నారు, నేను ఇంకా భగవాన్ నుండి ప్రసాదాన్ని ఎందుకు అందుకోలేదు అని. అప్పుడే భగవాన్, అనంతనారాయణరావు గారు ఇలా రండి, ఇన్ని సంవత్సరముల నుండి మీరు పండ్లను ప్రతి ఒక్కరికి పంచిపెట్టారే కానీ మీకెప్పుడు ఒక్క ముక్క కూడా లభించలేదని నేను గమనించాను అని తన ముక్క పక్కన ఉన్న మరొక ముక్కను తీసి మీకోసము ఒక ముక్క నట్టే పెట్టాను, వచ్చి తీసుకోండి అన్నారు భగవాన్. డాక్టర్ రావుకి ఆనందం వేసింది. ఆ సంఘటనను గుర్తు చేసుకుంటూ డాక్టర్ రావు నాతో ఇలా అన్నారు, భగవాను తన చేతితో స్వయంగా దానిని నాకు ఇచ్చారు. దాన్ని తీసుకొని తిన్నాను. అది ఒక ఆధ్యాత్మిక అనుభవం, ఎందుకంటే నన్ను ఆ స్థితిలో ఉంచారు. సాధకునిగా దీని నుండి ఆయన 2 పాఠాలు నేర్చుకున్నారు. మొదటిది, సాధకుడు ప్రతిదీ ఇచ్చివేయాలి, దానిని ఉంచుకోవాలనే మమకారం లేకుండా. రెండవది, సద్గురువు అనుగ్రహం కోసం వేచి ఉండాలి. ఈ 2 ఆధ్యాత్మిక పాఠాలను వంట పట్టించుకొని ఆయన ఇలా ప్రార్థించారు, భగవాన్, మీకు వ్యక్తిగతంగా సేవ చేయాలని ఉంది ఆయన ఉద్దేశం. ఆయన కాళ్ళు పట్టే అవకాశం కోరుకున్నారు. ఎందుకంటే హిందూ శాస్త్రాల ప్రకారం ఒక మహనీయుని పాదాలను స్పర్శించటం ద్వారా ఆధ్యాత్మిక లాభము కలుగుతుంది అని చెప్పబడింది. ఆయనకు 1948లో ఆ భాగ్యం దక్కింది. అప్పుడు చిన్నస్వామి ఆయన్ని, భగవాను వ్యక్తిగత పరిచారకుడిగా ఉంటారా అని అడిగారు. వ్యక్తిగత పరిచారకుడిగా ఆయన చేయవలసిన పని ఆయన కాళ్ళు ఒత్తడం వగైరా పనులు చేయటం. అనంత నారాయణరావు గారు చెప్పలేనంత ఆనందించారు. ఏమైనప్పటికీ భగవాన్ మిగిలిన వాటన్నింటినీ పంచినట్లే తన శరీర భాగాలను కూడా సమానంగా పంచేవారు. ఆయన ఒక పరిచారకుడికి కుడి చెయ్యి, మరొకరికి ఎడమ చెయ్యి పట్టడము, అలా తలా ఒక పని అప్పచెప్పేవారు.
భగవాన్ చేసే ఇటువంటి చిన్న పనుల్లో కూడా ప్రత్యేకత ఉండేది. ప్రతి మాటకు, ప్రతి కదలికకు ప్రత్యేకత ఉండేది. సర్వోత్కృష్టమైన సత్యము అందులో ఉండేది. అది కేవలం క్షణికమైన జారిపోయే అనుభవం కాదు. డాక్టర్ రావు గారికి ఎడమ చెయ్యి అప్పగించబడింది. ఆ పని కారణం లేకుండా చేయబడలేదు. ఆ చేతికే క్యాన్సర్ వచ్చింది. ఆ విషయంలో కూడా భగవాన్ అనుగ్రహం చూపారు. ఆయన నాకు ఎడమ చెయ్యినిచ్చారు. అందువలన చివరి రోజు వరకు ఆ చేతికి కట్టుకట్టగలిగాను. భగవాన్ చివరి శ్వాస తీసుకున్నప్పుడు ఆయన అక్కడ ఉన్నారు. నాకు ఆ సమయంలో అక్కడ ఉండే భాగ్యం దక్కింది. చివరి కొద్ది నిమిషాల్లో ఆక్సిజన్ పెట్టదలిచి డాక్టర్లు ప్రతి ఒక్కరిని గదిని విడిచి వెళ్ళవలసిందిగా ప్రార్థించారు. అందరూ వెళ్ళారు. మా తాతగారు, మా తండ్రి, భగవాన్ సోదరి, నేను నిర్వాణ గది ముందు ఉన్నాము. టిపి రామచంద్ర అయ్యరు, ఏయ్ ఇక్కడ ఆగు అన్నారు. ఈ విధంగా నా అదృష్టం కొద్దీ భగవాన్ శరీరం వదిలినప్పుడు ఆయన శరీరాన్ని నుండి వీడిన కాంతిని చూడగలిగాను. Doctor Ananthanarayanarao, doctor R Subrahmanyam, doctor TN Krishnamurthy గారితో కలిసి ఆ ప్రత్యేకమైన కాంతిని నేను చూడగలిగాను. తర్వాత ఇంకొక శిష్యుని గురించి తెలుసుకుందాం. అతను సాధు బ్రహ్మణీయం గురించి. భగవాన్ అప్పటికే గొప్ప డాక్టర్ల చేత 4 శస్త్రచికిత్సలు చేయించుకుని ఉన్నారు. ఈ వైద్యులందరూ ఎక్కడి నుండి వచ్చారు? భగవాన్ దర్శకత్వంలోని చక్కదనం అదే. డాక్టర్ సుబ్రహ్మణ్యన్ సన్యసించిన తర్వాత సాధు బ్రహ్మణీయంగా పిలువబడ్డారు. ఆయన 1930లో భారత ప్రభుత్వ ఉత్తర్వులపై విదేశాలకు వెళ్లారు. ఆ సమయంలో భగవాన్కి అత్యంత భక్తురాలైన ఆయన తల్లిగారు అరుణాచలంలో ఉండిపోయారు. డాక్టర్ సుబ్రహ్మణ్యన్ విదేశాల్లో తన పని ముగించుకొని విదేశాల నుండి వచ్చిన తర్వాత తల్లిని కలుసుకోవడానికి అరుణాచలం వచ్చారు. విద్యావంతుడు కనుక ఆయన మొదట ఆశ్రమం పుస్తక విక్రయశాలకు వెళ్ళి కనపడిన పుస్తకాలన్నింటినీ కొనుక్కున్నారు. హాల్లోనికి ప్రవేశించిన తర్వాత ఆయన ఆ పుస్తకాలను భగవాన్ ముందు ఉంచి సాష్టాంగపడ్డారు. భగవాన్ ముందుకు వంగి ప్రతి ఒక్క పుస్తకాన్ని అంటుకున్నారు. ఆ పుస్తకాలను వెనుకకు తిరిగి ఇవ్వబోయే ముందు వారి తల్లివైపు తిరిగి అడిగారు, ఈయన మీ కుమారుడా అని. ఆ తర్వాత డాక్టర్ సుబ్రహ్మణ్యన్ వంక చూశారు. ఆ ఒక్క అనుగ్రహ వీక్షణంతోటే అంతకుముందు ఎటువంటి ఆధ్యాత్మిక ఆశయాలు లేని ఆ వైద్యుడు, పైగా విదేశాల నుండి అప్పుడే వచ్చినవాడు, ఈయనే దేవుడు, ఈయనే సద్గురువు అని గుర్తించారు. త్వరలోనే ఆయన ప్రతి వారము ఆశ్రమానికి రావడం ప్రారంభించారు. ఆయన సన్యసించిన తర్వాత నేను ఆయనతో బాగా సన్నిహితంగా మెలిగేవాడిని.
భగవాన్ యొక్క ఒక్క చూపే తనను చాలా మార్చివేసింది అని ఆయన చెప్పారు. భగవాన్ ముందు తాను ఉంచిన పుస్తకాలు ఆయనకెంతో విలువైనవి. ఎందుకంటే భగవాన్ వాటిని తాకినారు కాబట్టి. ఆయన ఆ పుస్తకాలను తన పూజగదిలో ఉంచి వాటిని పూజించేవారు, పవిత్రంగా చూసుకునేవారు. ఆయన మరొక సెట్టు పుస్తకాలను కొనుక్కొని వాటిని చదువుకునేవారు. ఆత్మవిచారణ ప్రారంభించారు. నేను సాధు బ్రహ్మణ్యంను అడిగాను, మీరు భగవాన్ను ఎప్పుడైనా ప్రశ్నించారా అని. ఆయన నా వైపు చూసి నా వెన్ను తట్టి ఇలా అన్నారు, గణేశన్, ఆ అవసరం కలగలేదు. భగవాన్ యొక్క ఒక్క చూపే నన్ను అంతరంగిక ఆనందంలో నిలిపేసింది. నన్ను నేను ఆ స్థితిలో నిలిచి ఉంచుకోవడానికి భగవాన్ పుస్తకాలు ఉన్నాయి. ఈ పుస్తకాలు ఆ స్థితిలోనికి వెళ్ళటానికి అవసరమైన మేధాపరమైన పరిజ్ఞానాన్నంతా ఇస్తాయి. భగవాన్ యొక్క ఆ చూపు, ఈ పుస్తకాలు చాలు. భగవాన్ ఆ స్థితిని నాకిప్పటికే ఇచ్చేశారు. భగవాన్ యొక్క ఆ చూపు, పుస్తకాలే చాలా ఎక్కువ. నా మనసులో ఏ సందేహాలు లేవు. ఈ అనుభవం తర్వాత ప్రభుత్వం ఆయనను director of medical services and public హెల్త్గా చేసింది. ప్రభుత్వ ఆరోగ్య శాఖలో అది అత్యంత ఉన్నతమైన ఉద్యోగం. దాన్ని ఉద్దేశించి తరచుగా ఆయన నవ్వుతూ అంటూ ఉంటారు, దిగులు చెందకు, భగవాన్ నీకు అత్యున్నతమైన ఆధ్యాత్మిక స్థితిని ఇవ్వటమే కాకుండా నీ మానసికమైన భౌతికపరమైన అవసరాలను కూడా కనిపెట్టి చూసుకుంటారు అని. ఆయన ఇలా అన్నారు, భగవాన్ ఎంత చక్కగా నాకు ఆ పదవిని ఇచ్చారు. ప్రభుత్వంతో ఆ పదవిలో ఉండబట్టే భగవాన్కి అవసరమైన అన్ని పరికరాలను నేను చెన్నైలోని అనేక ఆసుపత్రుల నుండి తెప్పించగలిగాను. భగవాన్ చేతి మీద చిన్న కణితి 1949లో ఆపరేషన్ చేసిన తర్వాత తిరిగి తల ఎత్తినప్పుడు దొరైస్వామి అయ్యర్ నన్ను మద్రాసు నుండి ఒక స్పెషలిస్టును తీసుకుని రమ్మన్నారు. నేను వెంటనే పని ప్రారంభించాను. ఆరోగ్య శాఖ మంత్రి అయిన డాక్టర్ రాజన్ నాకు మంచి స్నేహితుడు. ఆయన నాకు కావలసినంత స్వేచ్ఛ ఇచ్చారు. ప్రభుత్వము వారి నియమ నిబంధనలకు లోబడి నడుచుకుంటూనే ఆ రోజుల్లో క్యాన్సర్ జబ్బుకు ఉత్తమమైనదని భావించబడే రేడియం ట్రీట్మెంట్ భగవాన్కు ఆశ్రమంలోనే అందించబడింది. గొప్ప నిపుణులైన సర్జన్లు వచ్చారు. నాకున్న ఒకే ఒక దైవము సద్గురువుకు ఈ విధమైన సేవలందించినందుకు నేను ధన్యుడినైనట్లుగా భావించాను. ఆయన 1950 ఏప్రిల్ 14లో మహాసమాధి చెందే వరకు ఆ సేవలను అందించగలిగాను. ఆయన ఎల్లప్పుడూ ఎంతో కరుణ చూపేవారు. నేను ఆయనను ప్రార్థించాను కనుక ఆయన నాకు సేవ చేసే భాగ్యాన్ని ప్రసాదించారు. ఆయన తన జీవితం తుది వరకు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. అటుపై భావోద్రేకంతో ఆయన మాట్లాడలేకపోయారు.
భగవాన్ శరీరాన్ని వదిలేసిన తర్వాత డాక్టర్ సుబ్రహ్మణ్యన్ కూడా ఉద్యోగ విరమణ చేశారు. ఆయన తన జీవితాన్ని ఆత్మ విచారణకే అంకితం చేశారు. ఆయన ఒక కుటీరాన్ని నిర్మించుకొని దానికి రమణ కుటీరాన్ని పేరు పెట్టారు. నేను మొదటిసారి కుటీరంలోకి ప్రవేశించినప్పుడు ఆయన గణేశన్ రండి అన్నారు. ఆయన నన్ను పూజా గదిలోనికి తీసుకువెళ్ళి నమస్కరించమన్నారు. దేనికి నమస్కరించాలంటే రమణ మహర్షి తాకినటువంటి తనకు ఇచ్చిన పుస్తకాలకు. భగవాన్ శరీరాన్ని వదిలివేయటానికి 2 రోజుల ముందు ఈ డాక్టర్లందరూ మురుగనార్ను ముందుంచుకొని భగవాన్ వద్దకు వెళ్లారు. వైద్యుల తరఫున మురుగనార్ మాట్లాడారు. భగవాన్ వారిని భౌతికంగా వదిలి వెళ్ళిన తర్వాత వారు ఎలా జీవనం కొనసాగించాలి అనేది కనుక్కోవాలనుకున్నారు. ఇన్ని మాటలు ఆయన ముందు మాట్లాడలేక మాపై మీ ఆశీస్సులను కురిపించండి అన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏమిటో సద్గురువు ఎరుగరా? ఆయన ఒకటే చెప్పారు, బోధను ఆచరణలో పెట్టండి అని. కావున మనమందరము దేని గురించి వేచి ఉన్నాము? భగవాన్ తన పరిచారకులను తీసుకుని వెళ్ళినట్లుగానే మనలను కూడా శిఖరాగ్రానికి తీసుకుని వెళ్తారు. ఎందుకంటే అందరూ ఆయన రక్షణలోని వారమే. దేవునికి పక్షపాతం లేదు, సద్గురువుకు కూడా లేదు. భగవాన్ తనకు వైద్య సేవలు అందించిన వైద్యుల పట్ల అనుగ్రహంతో ఉన్నారు. భగవాన్ తన చేతిని అందరి కొరకు చాపుతారు. మనం ఎంత తక్కువ ఎత్తులో ఉన్నా సరే మనలను శిఖరాగ్రానికి తీసుకుని వెళ్తారు. తద్వారా ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని ఇవ్వటం కోసం మన భగవాన్ చాచిన హస్తాన్ని అందుకోవటానికి మనము తయారుగా ఉన్నామా? ఇప్పుడు ఇంకొక శిష్యుడి గురించి, యోగి రామయ్య గారి గురించి తెలుసుకుందాం. పాల్ బ్రంటన్ యోగి రామయ్య గురించి నాటకీయంగా తన పుస్తకం గుప్త భారతదేశంలో నా అన్వేషణలో వ్రాసిన పరిచయం ప్రపంచం మొత్తం మీద గల భగవాన్ భక్తులలో ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. అది 1980 దశకంలో జరిగింది. పాల్ బ్రంటన్ తన కుటీరంలోకి ప్రవేశిస్తుండగా ఆయనకు తీవ్రంగా భయం కలిగేటట్లు ఒక త్రాచుపాము పడగ ఎత్తి లోపల ఉంది. అలా భయంతో నిస్సహాయంగా స్థాణువై ఆయన నుంచుని ఉండగా ఒక చక్కటి శరీర దారుఢ్యం కలిగిన చెక్కిన బుద్ధిన ప్రతిమ వలె ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఒక్క చూపుతోనే పరిస్థితిని అర్థం చేసుకున్నారు. త్రాచుపామును శాంతింపచేయటానికి రెండు చేతులను పైకెత్తి ఆయన కుటీరంలోనికి ప్రవేశించారు. దానికి సమాధానంగా ఆ సర్పము ఎత్తిన తన పడగను ఆయన పాదాల వద్దకు కిందకు దించింది. ఆయన నిశ్శబ్దంగా క్రిందికి వంగి ఆ పాము బయటకు వెళ్తుండగా దాని తోకను నెమ్మదిగా నిమిరారు. పాల్ బ్రంటన్ ఆశ్చర్యంతో, మీకు భయం వేయటం లేదా అని అడిగారు. ఆయన బదులిచ్చారు, నేను దేనిని గురించి భయపడాలి? నేను ఏ విధమైన ద్వేషం లేకుండా అన్ని జీవుల పట్ల నా హృదయంలో ప్రేమ కలిగి దాన్ని సమీపించాను. ఆయన పనులతోనూ మాటలతోనూ మిక్కిలి సంతోషించి ఆయన పేరు అడిగారు బ్రంటన్. యోగి రామయ్య అని ఆయన బదులిచ్చారు.
యోగి రామయ్య తల్లిదండ్రులు భక్తులు. వారు చాలా సంపన్నులు. ఫలితంగా ఆయన చదువు మీద కంటే జీవితంలో మంచి విషయాలను ఆనందించడంలో ఆసక్తి కలిగి ఉండేవారు. దైవలీల ఎలా పనిచేస్తుందో చూడండి. 18 సంవత్సరాల వయసులో ఆయన మహాత్ముడైన కబీర్ను గురించి ఒక పుస్తకం చదవటం సంభవించింది. ఆ పుస్తకాన్ని చదవగానే ప్రాపంచిక విషయాల అశాశ్వతత్వం ఆయన ముఖాన బాంబు వలె పేలింది. ఆయన అప్పటి వరకు ప్రపంచాన్ని సత్యమని భావిస్తున్నారు. కానీ కబీరు జీవితము, బోధల గురించి చదివిన తర్వాత ఆయన మారిపోయారు. సత్యాన్ని తెలుసుకోవాలనే తీవ్రమైన ఆర్తితో ఆయన గురువు కొరకు వెతకసాగారు. ఒకరోజు ఆయన ఒక గురువును కలిశారు. ఆయన రోజుకు 5000 సార్లు రామనామం జపించమని చెప్పారు. సత్యం కొరకై ఎంతో ఆర్తితో ఉన్న ఆ యువకుడు, నేను ఇంకా ఎక్కువసార్లు చేస్తేనో అన్నారు. గురువు, ఇంకా ఎక్కువ లాభం పొందుతావు అన్నారు. వదిలిపెట్టకుండా రామయ్య, నేను నిరంతరం చేస్తుంటే ఏమవుతుంది అన్నారు. ఆ కుర్రవాని ప్రశ్నతో మిక్కిలి సంతోషించి సమాధానం చెప్పకుండా గురువు ఆయనను కౌగలించుకొని రామమంత్రాన్ని ఉపదేశించారు. ఆ క్షణం నుండి ఏ పని చేస్తున్నా ఆపకుండా రామనామాన్ని జపిస్తూనే ఉండేవారు. అదే సమయంలో వేరొక గురువు హఠయోగ ప్రాణాయామానికి చెందిన కొన్ని శ్వాసించే మెలకువలను కూడా ఆయనకు నేర్పారు. ఈ రెండింటినీ తీవ్రంగా అభ్యాసం చేయటంతో ఆయనకు ఈ జగత్తు అనిత్యం అనే విశ్వాసం మరింత బలపడింది. ఆయన అప్పుడు కాశీకి వెళ్ళి తన మిగిలిన జీవితమంతా అక్కడ గడిపేయాలనుకున్నారు. దైవం ఎలా జోక్యం చేసుకుంటుందో చూడండి. వెళ్లే దారిలో ఆయన తనకు మంత్రోపదేశం చేసిన గురువును కలుసుకోవడం తటస్థించింది. ఆయనకు తాను కాశీకి వెళ్తున్నట్లు రామయ్య చెప్పారు. అందులకు గురువు, మీ గ్రామానికి తిరిగి వెళ్ళి మీ తోటలో నిరంతరాయంగా మీ సాధన కొనసాగించండి, ఏమీ తటపటాయించకుండా. రామయ్య గురువు మాటలకు తల ఒగ్గి సాధన చేసుకోవడానికి ఇంటికెళ్లారు. కొంతకాలం ఆయనకు రామదర్శనమైంది. ఆ సాధనే మరింత తీవ్రంగా కొనసాగించటంతో బాహ్యమైన రాముడు మాయమైపోయి తనలోని ఆత్మగా దైవాన్ని అనుభవించసాగారు. సందేహంతో వెళ్ళి పండితులను అడిగారు, కర్త కర్మ ఒకటేనా, తెలుసుకునేవాడు తెలియబడేది ఒకటేనా అని, అవి భేదం లేకుండా ఒక్కటిగా ఉండగలవా అని. కర్త వేరు కర్మ వేరు అని వారు చెప్పేది ఆయనకు తృప్తి ఇవ్వలేదు. అందుకని తన సందేహాన్ని తీర్చగలిగే వారి కోసము అన్వేషించసాగారు. ఈ వెతికే ప్రయత్నంలో ఒకసారి 1930వ దశకంలో తిరువన్నామలైలోని రమణాశ్రమంలోని పాత హాలుకు వెళ్లారు. తన సందేహంతో వేసారిన ఆయన, చేసేవాడు చేయబడేది ఒకటేనా అని అడిగాడు. అప్పుడు హాల్లోనే ఉన్న కావ్యకంఠ గణపతి ముని, నిశ్చయంగా కాదు, కర్త కర్మ కంటే వేరు అని చెప్పారు.
దానితో వ్యధనొంది భగవాన్ వైపు చూశారు రామయ్య. భగవాన్ వివరించారు, సామాన్యుడికి భౌతిక ప్రపంచంలో కర్త వేరు, కర్మ వేరు. కానీ సమాధి అనుభవంలో అవి రెండు కలిసిపోయి ఏకమవుతాయి. ఈ జవాబు రామయ్య సందేహాన్ని నివృత్తి చేసింది. ఆయన వెంటనే భగవాన్ని సద్గురువుగా భావించుకొని తిరువన్నామలైలోనే ఉండిపోవటానికి నిశ్చయించుకున్నారు. భగవాన్ ఆయన పట్ల ఎంతో శ్రద్ధ చూపేవారు. ఎందుకంటే రామయ్య నిజమైన యోగిలాగానే జీవించేవారు. ఉదయం 10 గంటలకు ఆయన భోజనం చేసేవారు. ఆయన ఒక్కపూటే భోంచేసేవారు. తన భోజనం తానే వండుకునేవారు. అది చాలా తక్కువ మోతాదులో ఆకుకూరను వండుకొని తినేవారు. పల్లాకొత్తులోని రాతి గుహలో సాధన చేసుకుంటూనో, భగవాన్ ముందు గంటల తరబడి కూర్చుంటూనో ఉండేవారు. భగవాన్ తోటి ఎప్పుడైనా ఎక్కడైనా ఉండటానికి అనుమతి ఉన్నది ఆయనకొక్కరికే. భగవాన్ సూటి బోధ అయిన ఆత్మ విచారణను ఆయన ఇష్టపడేవారు. భగవాన్ ఆయన్ను ప్రేమగా చూసేవారు. రామయ్యకు కేవలం తన మాతృభాష అయిన తెలుగు మాత్రమే వచ్చినందున భగవాన్ తనంతట తానే ఉపదేశసారము ఉళ్ళ దునార్పదులను తెలుగులోనికి అనువదించారు, ఆయనకు ఆత్మ విచారణకు సహాయకారిగా ఉండటం కోసం. రమణ మహర్షితో ఆయన చేసిన చక్కటి సంభాషణలు కొన్ని టాక్స్ విత్ రమణ మహర్షి లో అచ్చువేయబడ్డాయి. యోగి రామయ్య: సాధకుడు సాక్షాత్కారం కొరకు గురువు వద్దకు వెళ్తారు. గురువు బ్రహ్మమునకు ఏ గుణములు ఉండవు, మాలిన్యములు ఉండవు అంటారు. ఆయన ఒక వ్యక్తిగా మాట్లాడినట్లు కాదా? గురువు అలా మాట్లాడకపోతే శిష్యుని అజ్ఞానం ఎలా తుడిచిపెట్టబడుతుంది? గురువు వ్యక్తిగా మాట్లాడే మాటలు సత్యానికి దారితీస్తాయా అని భగవాన్ చెప్తున్నారు. గురువు ఎవరితో మాట్లాడాలి? ఎవరికి బోధించాలి? ఆయనకు ఆత్మ కంటే భిన్నంగా ఏమైనా కనిపిస్తుందా అని యోగి రామయ్య అడుగుతున్నాడు. కానీ శిష్యుడు వివరణ కోరుతున్నాడు అని. భగవాన్: నిజమే, కానీ గురువు అతన్ని వేరుగా చూస్తారా? అందరూ సాక్షాత్కారం పొందిన వారని తెలియకపోవటంలోనే శిష్యుని అజ్ఞానం ఉంది. ఎవరైనా ఆత్మ కంటే వేరుగా ఉండగలరా? గురువు అజ్ఞానము అక్కడ ఉందని చూపిస్తారు, అంతేగాని వ్యక్తిగా విడిగా ఉండరు. సాక్షాత్కారం అంటే ఏమిటి? దేవుడు నాలుగు చేతులు, శంఖచక్రాలు వగైరాలతో కనిపించడమా? ఒకవేళ దేవుడు అలా కనిపించినా కానీ శిష్యుడి అజ్ఞానం ఎలా తుడిచిపెట్టబడుతుంది? సత్యం అనేది శాశ్వత సాక్షాత్కారం. ప్రత్యక్షంగా గ్రహించబడేవాడు దేవుడు అంటే పైన చెప్పిన విధంగా కనిపిస్తాడని అర్థం కాదు. సాక్షాత్కారం అనేది శాశ్వతమైనది కాకపోతే అది ఏమీ ప్రయోజనకారి కాదు. నాలుగు చేతులతో కనపడేది శాశ్వత సాక్షాత్కారం అవుతుందా? అది భౌతికమైనది, భ్రమ వంటిది. అక్కడ చూచేవాడుండాలి. చూచేవాడు మాత్రమే సత్యము, శాశ్వతము.
భగవాన్ కొనసాగించారు. దేవుడు కోటి సూర్యుల కాంతితో కనపడుగాక అది ప్రత్యక్ష అనుభూతి అవుతుందా? దాన్ని చూచుటకు కళ్ళు, మనసు వగైరాలు అవసరం. అది పరోక్ష జ్ఞానం. చూచువాడు ఒకటే ప్రత్యక్ష అనుభవం, చూచువాడొకటే ప్రత్యక్ష అనుభూతి. మిగిలిన అనుభూతులు అన్నీ కూడా పరోక్షమే. ప్రస్తుతము శరీరమే నేను అనే భావము ఎంతగా పాతుకుపోయిందంటే కళ్ళ ముందు కనపడేదే ప్రత్యక్షము, చూసేవాడు కాదు అనుకునేటంత. నేను సాక్షాత్కారం పొందలేదని కానీ, నేను ఆత్మ నుండి వేరుగా ఉన్నానని కానీ ఎవరైనా అనగలరా? లేదు. స్పష్టంగా అందరూ సాక్షాత్కారం పొందినవారే. అసాధారణమైన శక్తులను ప్రయోగించాలనే కోరికే అతనికి దుఃఖాన్ని కలిగిస్తుంది. తనకు అవి లభ్యం కావని మానవునికి తెలుసు. అందుకే తనకు దేవుడు ప్రత్యక్షమై ఆయన శక్తులన్నింటినీ తనకు ఇచ్చి ఆయన చాటున ఉండాలని కోరుకుంటాడు. క్లుప్తంగా చెప్పాలంటే దేవుడు తన శక్తులన్నింటినీ మానవునికి ఇచ్చివేయాలని. యోగి రామయ్య అంటున్నాడు, భగవాన్ వంటి మహనీయులు అంత తేలికగా మాట్లాడడం బాగానే ఉంటుంది. ఎందుకంటే సత్యం మీ నుండి వైదొలగదు. అందుకని ఇతరులకు కూడా అది తేలికే అనుకుంటారు. కానీ సామాన్యులకు నిజమైన కష్టమన్నది. భగవాన్ చెప్తున్నారు, అయితే ఎవరైనా తాను ఆత్మను కాదు అంటారా అని. యోగి రామయ్య చెప్తున్నాడు, భగవాన్ చేసిన విధంగా విషయాలను సూటిగా ఉంచే ధైర్యము ఎవరికీ ఉండదు అని. భగవాన్ చెప్తున్నాడు, ఉన్నదున్నట్లు చెప్పటానికి ధైర్యంతో అవసరమేమిటి అని. ఒకప్పుడు నేను యోగి రామయ్యను అడిగాను, భగవాన్ సన్నిధిలో మీకెలా అనిపించిందో దయచేసి చెప్పగలరా? ఆయన అన్నారు, భగవాన్ సన్నిధిలో కూర్చునటం వలన మనశ్శాంతి తేలికగా ప్రయత్నరహితంగా వస్తుంది. నేను 3-4 గంటలు సమాధి స్థితిలో ఉండేవాడిని. అప్పుడప్పుడు నా మనస్సు ఒక రూపాన్ని ధరించి లోపల నుండి బయటికి రావటం తెలిసేది. కానీ అదే పనిగా సాధన చేస్తూ దానిని హృదయంలోనికి తిరిగి వెళ్ళి అందులో కలిసిపోయేట్లు చేసేవాడిని. మనసు హృదయంతో కలిసిపోతే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది. ఫలితం శాంతియే. భగవాన్ మరణానంతరము యోగి రామయ్య తన గ్రామంలోనే ఎక్కువ సమయము తపస్సు, యోగా, మౌనములతో గడిపేవారు. ఆయన సన్నిధిలో ప్రశాంతత లభిస్తుందని ఎంతోమంది ఆయన సన్నిధిలో కాలం గడిపేవారు. అక్కడే అంటిపెట్టుకొని ఉండిపోయిన వారికి ఆత్మ విచారణ బోధించబడేది. వారిని భగవాన్ మార్గాన్ని అనుసరించమని చెప్పేవారు. ఆయన చివరి రోజులు చాలా ప్రశాంతంగా గడిచిపోయాయి. ఆయన చివరి క్షణం వరకు పూర్తి స్పృహతోనే ఉన్నారు. ఆ సమయంలో అక్కడ ఉన్నవారు అప్పుడు ఆయన ముఖము యోగ ప్రకాశంతో నిండిపోయిందని చెప్పారు. ఆయన పెదవులు భగవాన్ రమణ నామాన్ని తుది వరకు ఉచ్చరిస్తూనే ఉన్నాయి. ఆయన దేహాన్ని సమాధి చేసిన చోట ఒక సమాధి మందిరం నిర్మించబడింది. అప్పటి నుండి ఆ మందిరము ఒక పూజా స్థలంగా మారింది. రేపు ఇంకొక శిష్యుల గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.